గన్నవరం మండలం అండి, అడ్డవార గ్రామం. మా బాబాయ్ నేను 30 ఎకరం వచ్చామండి. సంపత్స్వర్ణ కోసి 4 రోజుల తర్వాత రైతు భరోసా కేంద్రం గారికి వచ్చి మార్చి వేయించాను. మార్చి వేయించిన తర్వాత 17 పాయింట్లు వచ్చింది. 17 పాయింట్లు వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రం గారు మాకు గోను సంచులు అరేంజ్ చేశారు. గోను సంచులు అరేంజ్ చేసి పట్టేసిన తర్వాత అలాగే రైతు సేవా కేంద్రం గారు మాకు వెహికల్ కూడా అరేంజ్ చేశారు. వెహికల్ అరేంజ్ చేసిన తర్వాత మాకు ఇష్టమైన మిల్లుకి తోలేసామండి. తోలేసిన తర్వాత 24 గంటల్లో మాకు అమౌంట్ పడిపోయిందండి. ఇంత ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి వర్య గారికి మాకు కృతజ్ఞతలు.
అంటిపేట రైతు సేవా కేంద్రం నుంచి సీతానగరం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా నుండి గుల్ల తిరుపతిరావు అనే రైతులు మాట్లాడుతున్నాను. మేము 350 బ్యాగులు పంపించాము. దానికి 48 గంటల్లో అమౌంట్ మా అకౌంట్కి జమ అయింది. ఈ అమౌంట్ సరైన టైంలో అకౌంట్కి జమ అవడం వల్ల రైతులు అంతమంది సంతోషంగా, ఆనందకరంగా ఉన్నారు. ఇలాగా కొనసాగాలని రైతు తరపునే కోరుకుంటున్నాం.
గన్నవరం మండలం కాశీపేట గ్రామం, గ్రామ కాపురస్తు కోట సత్యనారాయణ గారు. నేను సుమారు 20 ఎకరాలు చేస్తున్నాను. నేను రైతు సేవా కేంద్రం నుంచి ధాన్యం మిల్లులకి, మాకు నచ్చిన మిల్లులకి తోలుకొని తీయటం జరిగింది. మాకు డబ్బులు తోలిన 5 గంటలు, 6 గంటల్లో జమ అవటం జరిగింది. చాలా సంతోషం. ధన్యవాదాలు.